యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదత్త అండి. ఈ వీడియోలో 2498 యొక్క సంఖ్య ఒక కుటుంబం యొక్క ప్రాణాలను కాపాడింది. నిజంగా 2498 కి అంత శక్తి ఉందా? అసలు దాని ప్రాముఖ్యత ఏంటి? ఈ వీడియోలో చూద్దాము. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. శ్రీ గురుభ్యో నమః. అసలు ఏం జరిగింది అంటే, ఒక కుటుంబము, వాళ్ళు విజయవాడకు సంబంధించిన వారు. ఎక్కడికో ప్రయాణంలో ఉండగా మార్గ మధ్యలో వారి కారు హఠాత్తుగా పెద్ద ప్రమాదానికి గురయింది. కారేమో పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ సమయంలో వాళ్ళని ఆ పరిస్థితిలో చూసిన వారు అసలు ప్రాణాలతో ఎవ్వరూ బయటపడుండరు అని పరిస్థితి అది. కాకపోతే చాలా సురక్షితంగా చిన్న చిన్న గాయాలతోనే వాళ్ళు బయటపడ్డారు. దీనికి కారణం వారి కార్ మీద ఉన్న 2498 సంఖ్య యొక్క స్టిక్కర్, అలాగే వారి భక్తి. ఇవే వారిని కాపాడాయి. మనం అనుకుంటుంటాం, సిద్ధమంగళ స్తోత్రం చేశాము, ఇన్ని పారాయణలు చేశాము, కానీ మనం అనుకున్నది ఏమీ జరగలేదు అనేసి. కానీ దత్తుడికి తెలుసు ఏ క్షణంలో మనల్ని కాపాడాలో, ఏ క్షణంలో మనకు పరీక్ష పెట్టాలో అన్ని ఆయనకి బాగా తెలుసు. వాళ్ళు అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఏం భయపడలేదు. మా దగ్గర శ్రీ గురు చరిత్ర ఉంది, రుద్రాక్ష మాల ఉంది, మమ్మల్ని కాపాడుతుంది అనే ధైర్యం వాళ్ళకి. నిజంగా ఈ 2498 అనే సంఖ్య మామూలు సంఖ్య కాదు, వాళ్ళ రక్షణకు మూలం అని చెప్పచ్చు. ఆ 2498 స్టిక్కర్, అలాగే శ్రీ గురు చరిత్ర, అన్నిటికంటే ఎక్కువ వాళ్ళు ఆ భగవంతుని మీద పెట్టుకున్న నమ్మకం, ఇదంతా వారిని కాపాడాయి. అసలు ఈ 2498 అంటే ఏంటి అంటే, మనము సిద్ధమంగళ స్తోత్రం చదివిన వాళ్ళందరికీ ఇది తెలిసే ఉంటుంది. 2498 అంటే దోచౌపాతి దేవలక్ష్మి ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ అంటే రెండు చపాతీలు ఇవ్వు లక్ష్మి అని భిక్ష తీసుకుంటున్న స్వామి మీకు జయం కలుగుగాక అనేసి. శ్రీపాద చరితామృతంలో ఇంకా వివరంగా ఉంది ఈ సంఖ్య గురించి. గాయత్రి మంత్రంలో ఉన్న బీజాక్షరాల సంఖ్య 24, తర్వాత 9 భగవంతుని నంబర్, 8 లక్ష్మీదేవి సంఖ్య అని చెప్తారు. ఇది ఐశ్వర్యానికి కూడా గుర్తు అని విన్నాను. నిజంగా అండి, మనం చేసే ప్రతి స్తోత్రం, ప్రతి నామం, ప్రతి పారాయణం మనల్ని ఎప్పుడు కాపాడాలో అప్పుడు మనకొక రక్షణ వలయంలో ఏర్పడుతుంది. మనము గ్రహించాల్సింది అదే. దేవుడు మనం అడిగినప్పుడు ఇవ్వకపోవచ్చు, కానీ మనకు అత్యవసరమైనప్పుడు ఆయన కాపాడకుండా ఉండడు. అదే ఆ కుటుంబానికి కూడా జరిగింది. వాళ్ళు చేసిన పారాయణం, వాళ్ళు చూపిస్తున్న ఆ భక్తి ఆ ప్రమాద సమయంలో వారిని ఒక రక్షణ కవచంలా కాపాడింది. చాలా పెద్ద కర్మని చిన్న చిన్న గాయాలతో బయట వేశాడు స్వామి. ఎంత అద్భుతమో కదా దత్తుని అనుగ్రహం.
ఇలాగే ఈ 2498 యొక్క సంఖ్య ఎంతో మంది భక్తుల జీవితాల్లో అద్భుతాలను చేసింది. కాబట్టి ఎప్పుడూ మనము నమ్మకాన్ని కోల్పోకూడదు. జై గురుదేవ దత్త. సర్వం దత్తార్పణమస్తు. మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురుదత్త.